Sage Telugu YouTube channel కు స్వాగతం. నేను కుటుంబరావుని. ఏలూరు జిల్లా చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లు రాజకీయంగా చైతన్యవంతులు. తాము ఓటు వేసే అభ్యర్థి సమర్థుడా కాదా అని నిర్ణయించుకోగల వివేకవంతులు. ఈ నియోజకవర్గంలో మొత్తం పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో ఐదు సార్లు కోటగిరి విద్యాధరరావు ఎన్నిక కావటం, జిల్లాలో అత్యధిక కాలం ఆయన మంత్రిగా కూడా పనిచేయటం విశేషం. పంతొమ్మిది వందల యాభై రెండులో చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గంగా ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యంతర ఎన్నికలు వచ్చినప్పుడు సంయుక్త నియోజకవర్గంలో ఎన్నికలు జరిగాయి. అప్పుడు చింతలపూడి నియోజకవర్గంగా లేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఫిజిలిల్లీ కమిషన్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఈ నియోజకవర్గాన్ని ఎస్సీకి రిజర్వ్ చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఎస్సీ రిజర్వ్గానే ఎన్నికలు జరిగాయి. బలమైన రాజకీయ పార్టీలు బరిలో ఉన్న ఇండిపెండెంట్లకు కూడా అవకాశం కల్పిస్తూ ఎన్నుకున్నారంటే అది చింతలపూడి ప్రజల రాజకీయ చైతన్యమేనని పేర్కొనాలి. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన తొలి ఎన్నికల్లో సిపిఐ అభ్యర్థి పుట్టపర్తి కోనేరావు ఏడు వేల మూడు వందల నలభై ఒక్క ఓట్ల మెజారిటీతో సమీప కాంగ్రెస్ అభ్యర్థి కేవీఎస్పి రావుపై గెలుపొందారు. వీరిలో ఒకరు దెందులూరు వాసుదేవులుగా కాగా గురుజా జమీందారు అయిన కేవీఎస్పి రావు ఏలూరు వాస్తవ్యులు. పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యంతర ఎన్నికల్లో సంయుక్త నియోజకవర్గంగా తాడేపల్లిగూడెం, చింతలపూడి కలిపి ఒకే నియోజకవర్గంగా ఎన్నికలు జరిగాయి. ఒక జనరల్ అభ్యర్థిగా జరిగిన ఈ ఎన్నికలలో కాంగ్రెస్ తరఫున ఎస్కేవి కృష్ణావతారం, సిపిఐ తరఫున పోటీ చేసిన రిజర్వ్ అభ్యర్థిగా నంబూరు శ్రీనివాసరావులు, సిపిఐ తరఫున పోటీ చేసిన రిజర్వ్ అభ్యర్థిగా నేతల పోతురాజు, జనరల్ అభ్యర్థిగా కారుమూడి సత్యనారాయణ రెడ్డిపై గెలుపొందారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో నియోజకవర్గాల పునర్విభజనలో చింతలపూడిలో విడదీసిన ఎస్సీ రిజర్వ్కు చేశారు. తిరిగి పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన ఎన్నికలలో ఏలూరుకు చెందిన రేవులగడ్డ యేసుపాదం ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఐదు ఓట్ల మెజారిటీతో కోండ్రు సుబ్బారావుపై గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ నియోజకవర్గాన్ని జనరల్ సీటుగా మార్చారు. దీంతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన అభ్యర్థుల ప్రాబల్యం కూడా తగ్గింది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి స్థానికులే పోటీ చేయటం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో కాంగ్రెస్ అభ్యర్థిగా గద్దె విష్ణుమూర్తి పదివేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్ల మెజారిటీతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఇనుగంటి పాపారావుపై గెలుపొందారు. ఈ ఎన్నికలలో సిపిఎం తరఫున గాదిరాజు వెంకటరాజు, సిపిఐ తరఫున గద్దె ఆచారి మరో ముగ్గురు అభ్యర్థులు కూడా రంగంలో ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన ఎన్నికల్లో తొలిసారిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నుకున్నారు. దనపునేని కోటేశ్వరరావు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి ఇమ్మాన్యుయేలుపై గెలుపొందారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ రెండుగా చీలి ఇందిరా కాంగ్రెస్ ఏర్పడటంతో కాంగ్రెస్ ఐ అభ్యర్థిగా గద్దె వెంకటేశ్వరరావు ఐదు వేల రెండు వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీతో సమీప జనతా పార్టీ అభ్యర్థి మందలపు సత్యనారాయణపై గెలుపొందారు. ఈ ఎన్నికల్లో సిపిఐ తరఫున గద్దె ఆచారి, కాంగ్రెస్ ఆర్ తరఫున కోటగిరి వేణుగోపాలరావు కూడా రంగంలో ఉన్నారు. రాష్ట్రమంతటా ఎన్టీఆర్ తెలుగుదేశం గాలి వీచినప్పుడు అక్కడ మాత్రం స్వతంత్ర అభ్యర్థిని ఎన్నుకున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా కోటగిరి విద్యాధరరావు తెలుగుదేశం అభ్యర్థికి ఎంఎల్ రాజుపై ఆరు వేల నూట ఎనభై ఏడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగా గద్దె వెంకటేశ్వరరావు రంగంలో ఉన్నారు. తరువాత స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందిన శ్రీ కోటగిరి విద్యాధరరావు తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెలుగుదేశంలో నాదెండ్ల భాస్కర్రావు చీలిక వచ్చి అధికారం చార్టింగ్ పుచ్చుకున్న తరుణంలో ఎన్టీఆర్కి అండగా నిలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో తెలుగుదేశం తరఫున పోటీ చేసిన కోటగిరి విద్యాధరరావు ఒక వెయ్యి నూట డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి మందలపు సత్యనారాయణపై గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కోటగిరి విద్యాధరరావు ఏడు వందల పదహారు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి మండల మందలపు సత్యనారాయణపై గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ప్రజలకు కోటగిరి మరింత చేరువై తన సత్తాను నిరూపించుకున్నారు. మూడోసారి కాంగ్రెస్ అభ్యర్థి మందలపు సత్యనారాయణపై పదమూడు వేల ఏడు వందల ఎనభై మూడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రెండు సార్లు వరుసగా ఓడిపోయిన మందలపు సత్యనారాయణకు కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో సీటు నిరాకరించింది. అయితే ఆయన కోడలు జమునారాణికి సీటు ఇప్పించుకోగలిగారు. అయినా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కోటగిరి విద్యాధరరావు అనూహ్యమైన మెజార్టీని సాధించారు. మూడు వేల నూట తొంభై ఓట్ల మెజారిటీతో రాణిపై ఘన విజయం సాధించారు. ఒక్క రాజకీయాలు ఆటుపోట్లను ఎదుర్కొంటూ కోటగిరి జిల్లాలో తనదైన ముద్ర వేశారు. చింతలపూడి ప్రతిష్టను ఇముడింపు చేశారు. నియోజకవర్గ ప్రజల అభిమానం పొందిన మంత్రిగా కోటగిరి విద్యాధరరావు రాజకీయ ధురంధరుడుగా పేరు పొందారు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన కోటగిరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాజకీయ రంగ ప్రవేశం చేసి సర్పంచ్ నుంచి రాష్ట్ర మంత్రి వరకు పలు ఉన్నత పదవులు నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొంది తెలుగుదేశం పార్టీలో చేరి రెండు దశాబ్దాలుగా నియోజకవర్గం ఇప్పటి వరకు జరిగిన పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు సార్లు వరుసగా గెలుపొందడమే కాక తొమ్మిది సంవత్సరాల నుంచి మంత్రిగా కొనసాగుతూ జిల్లాలో ఇంతవరకు ఎవరు అధిగమించని రికార్డును సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం శాసనసభ పక్ష ఉపనాయకునిగా వ్యవహరించిన కోటగిరి అసెంబ్లీ టైగర్ అని అనిపించుకున్నారు. నాటి నుంచి నేటి వరకు పోటీ చేసిన ఎమ్మెల్యేలు పంతొమ్మిది వందల యాభై రెండులో మరపట్ల కోనేరు సిపిఐ, పంతొమ్మిది వందల అరవై రెండులో రేగులగడ్డ యేసుపాదం కాంగ్రెస్, పంతొమ్మిది వందల అరవై ఏడు గద్దె విష్ణుమూర్తి కాంగ్రెస్, పంతొమ్మిది వందల డెబ్బై రెండు దనపనేని కోనేశ్వరరావు ఇండిపెండెంట్, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గద్దె వెంకటేశ్వరరావు కాంగ్రెస్ ఐ, పంతొమ్మిది వందల ఎనభై మూడు కోటగిరి విద్యాధరరావు ఇండిపెండెంట్, ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇలా ఐదు సార్లు ఆయన గెలుపొందారు. రెండు వేల నాలుగు గంటా మురళి రామకృష్ణ కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. రెండు వేల తొమ్మిది మద్దాల రాజేష్ కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగు పీతల సుజాత గెలుపు తెలుగుదేశం తరఫున. రెండు వేల పంతొమ్మిది విఆర్ వెలీసా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రంగంలో ఉన్నారు. చింతలపూడి కేంద్రంగా ఏర్పడిన అసెంబ్లీ నియోజకవర్గం జిల్లా కేంద్రంగా యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. జిల్లాలో వాయువ్య భాగంగా కృష్ణా, ఖమ్మం జిల్లాల సరిహద్దుల వరకు విస్తరించి ఉన్న ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు చింతలపూడి, లింగపాలెం, కామరకోట, జంగారెడ్డిగూడెం మండలాలు కాగా డెబ్బై ఎనిమిది పంచాయతీలు, ఆమ్లెట్లతో కలిపి సుమారు నూట ముప్పై గ్రామాలకు కేంద్రంగా ఉన్న ఈ నియోజకవర్గం చుట్టూ పరిశీలిస్తే పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో మేడిశెట్టివారిపాలెం వద్ద హైదరాబాదు కలకత్తా జాతీయ రహదారిని చేరుకోవచ్చు. ఏలూరు సత్తుపల్లి ప్రధాన రహదారిగా ఉంది. మరోవైపు చూస్తే ఖమ్మం జిల్లా నుంచి వచ్చే వరద నీరు తమ్మిలేరుగా మారి కృష్ణా పశ్చిమ జిల్లాల సరిహద్దుగా నిలిచింది. నియోజకవర్గంలోని ప్రజల జిల్లాలోను జిల్లా దాటి ఎటు వెళ్లాలన్నా జిల్లా కేంద్రానికి చేరుకోవాలి. కృష్ణా జిల్లా సరిహద్దులో ఉన్నందున సరిహద్దు గ్రామాల ప్రజలను నిత్యావసర వస్తువులకు చింతలపూడి వస్తుంటారు. అత్యధిక భాగం ప్రజల జీవనోపాధికి వ్యవసాయం, వ్యవసాయ పనులపై ఆధారపడి ఉంటారు. ఈ నియోజకవర్గంలో ఓటర్స్ రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల వరకు ఓటర్స్ ఉన్నారు. ప్రధాన పంటలు వరి, మామిడి, జీడి మామిడి, చెరకు, ఆయిల్ పామ్, కొబ్బరి, వేరుశెనగ, పచ్చిమిర్చి, నాటు పొగాకు, పసుపు, కూరగాయలు ఇలా పండిస్తుంటారు. చింతలపూడి నియోజకవర్గ ఓటర్లు రాజకీయంగా చైతన్యవంతులు. వారు నాన్ లోకల్ అభ్యర్థులను కూడా హక్కున చేర్చుకుని గెలిపించి అభివృద్ధి చేయమని కోరినా వారు పట్టించుకోలేదు. అభ్యర్థులు ప్రజల బాగోగులు చూసుకునే లేదు. ఎక్కడైనా చింతలపూడి నియోజకవర్గాన్ని మంచి అభ్యర్థిని ఎన్నుకొని.